శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపురసుందరై నమః. జై జై శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజునటువంటి తిథి వార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు మాఘ శుద్ధ సప్తమి మంగళవారం, భరణీ నక్షత్రం, శుక్లయోగం, వణిజ భద్ర కరణాలున్నాయి. ఇటువంటి తిథివార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున ఆధ్యాత్మిక కార్యక్రమాలకు అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. కారణం, ఈ రోజున రథసప్తమి పర్వదినము. ఈ రథసప్తమి చాలా విశేషమైనటువంటిది. మాఘమాసంలో వచ్చేటువంటి సారభూతమైనటువంటి తిథుల్లో ఈ రథసప్తమి ఒకటి. ఈ మాఘమాసం నెల రోజులు కూడా ముప్పై రోజుల పాటు కూడా సూర్యోదయాత్పూర్వమే స్నానం చేయటం, సాయంకాలం సంధ్యవేళ చక్కగా ఆలయానికి వెళ్ళి పురాణ శ్రవణం చేసి దీపారాధన చేయటం, నిత్యం దానం చేయటం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయలేనటువంటి అశక్తత కలిగినటువంటి వారు కేవలం ఒక ఈ రథసప్తమి నాడు, మాఘమాసంలో వచ్చేటువంటి ఏకాదశి నాడు, త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ తిథులు కలిగిన రోజున, చిట్ట చివర ఉన్నటువంటి మహాశివరాత్రి నాడు, అమావాస్య నాడు స్నానములు ఆచరించినా ఇంత పుణ్యాన్ని కూడా పొందుతారు అని చెప్పని మాఘపురాణం మనకి తెలియజేస్తూ వస్తున్నది. అందులో ఈ సూర్య జయంతి వ్రతంగా చెప్పబడేటువంటి ఇది ఏదైతే ఉందో రథసప్తమి చాలా విశేషం, చాలా గొప్పదైనటువంటి పర్వదినమైనటువంటి రోజు. స్త్రీలు పట్టేటువంటి సమస్తమైనటువంటి నోములకు కూడా ఆద్యం ఈ రోజునే, ఆది ఈ రోజు అవుతుంది. వారు ఏ నోము పట్టాలనుకున్నా మీరు కైలాసగౌరి నోము అనండి, పూతాంబూలం అనండి, పండు తాంబూలం అనండి, పదహారు ఫలాల నోములు అనండి, ఈ నోములన్నీ కూడా పట్టడానికి గాను అవకాశం కల్పించేటువంటి రోజు ఈ రోజు. అలానే సూర్య చంద్ర వ్రతాదులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా ఉద్యాపనకి ఉపకరించేటువంటి రోజు కూడా ఈ రోజే. సూర్య జయంతి అని చెప్పని కూడా దీన్నే మనం పేర్కొంటూ ఉంటాం. ఈరోజు ప్రధానంగా చేయవలసినటువంటి కృత్యం మొట్టమొదటిది స్నానం. ఇక్కడతో మొదలుపెట్టి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నిత్యం చేసేటువంటి స్నానానికి మలాపకర్షణ స్నానము అని పేరు. అంటే శరీరం మీద ఉండేటువంటి మురికి పోగొట్టుకోవడానికి కానీ చేసేటువంటి స్నానం. అది అయిపోయిన తర్వాత ఈ రథసప్తమి ప్రయుక్తమైనటువంటి కామ్య స్నానాన్ని చేయాలి. ఈ రథసప్తమి నాడు చేసేటువంటి స్నానము గంగానదిలో కానీ, ప్రయాగ క్షేత్రంలో కానీ, లేకపోతే ఏదైనా జీవనదుల్లో కానీ చేయడం మంచిది. అవి ఏవీ లభించకపోతే కనుక బయట ఉండేటువంటి చెరువులు కానీ, బావులు కానీ, దిగుడు బావులు కానీ, కుంటలు కానీ ఎవరిని ఉన్నట్లయితే వీటిలో చేయాలి. ఇవి ఏవీ లభించని పక్షంలో మాత్రమే అధవతః ఇంట్లో మనం స్నానం చేయవలసి ఉంటుందన్నమాట. ఇంట్లో ఉండేటువంటి బకెట్ నీళ్ళతో స్నానం చేయవచ్చు.
ముందుగా నిత్య స్నానం చేసేసిన తర్వాత చక్కగా బట్టలు కట్టుకున్నటువంటి వారై ఈ స్నానాన్ని ఆచరించాలి. ఈ స్నానం ఎప్పుడు కూడా సూర్యోదయాత్ పూర్వమే, అంటే సుమారు ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాల లోపుగా ఈ స్నానం అయిపోవాలి. మరి ఈ కార్యక్రమం ఎప్పుడు ప్రారంభమైంది ఇప్పుడు చెప్తే ఎట్లా అంటే పోయిన సంవత్సరం కూడా ఈ మాట చెప్పుకున్నాం, ఇది జ్ఞాపకం పెట్టుకోవాలి. ఒకసారి చెప్పుకున్నామంటే జ్ఞాపకం పెట్టుకుని ఎప్పటికీ దాన్ని ఆచరించుకోవచ్చు. ఇది వీటికి ఉండేటువంటి ప్రత్యేకత అది. సూర్యోదయాత్ పూర్వమే ఈ స్నానాన్ని ఆచరణ చేయాలి. అలా ఆచరణ చేసేటప్పుడు మాఘే మాసి శుక్లే పక్షే సప్తమ్యాంతిదౌ ఆయురారోగ్య సమప్రాప్తిపూర్వక సూర్యగ్రహణకాలీక గంగా స్నానజన్య ఫల సమఫలప్రాప్తి కామో అస్మిన్ జలాశయే స్నానమహం కరిష్యే అని సంకల్పం చెప్పుకోవాలి. తన గోత్రము పేరు చెప్పుకొని సూర్యగ్రహణ సమయంలో గంగానదిలో స్నానం చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యం కలగడానికి, ఆయువృద్ధికి, ఆరోగ్య వృద్ధికి, సమస్తమైనటువంటి యోగములు కూడా నాకు కలగడానికి గాను ఇదిగో ఈ స్నానమును నేను ఆచరిస్తున్నాను అని చెప్పని ఆ స్నానాచరణ చేయటం వల్ల ఈ ఫలితాలన్నీ కూడా కలుగుతాయి అని చెప్పని ఒక సంకల్పాన్ని తెలియజేస్తూ వచ్చారు. ఒకవేళ నేరుగా మీరు గంగానదిలోనే స్నానం ఆచరిస్తున్నట్లయితే గనక సూర్యగ్రహణ కాళిక గంగా స్నానజన్య ఫల శతగుణాధిక ఫలప్రాప్తి కాము అరుణోదయే గంగాయాం స్నానం అహంకరిష్యే అనేటువంటి సంకల్పం చెప్పుకోవాలన్నారు. అంటే గోత్రము పేరు చెప్పుకున్న తర్వాత సూర్యగ్రహణంలో స్నానం ఆచరిస్తే ఈ గంగా నదిలో ఎంత పుణ్యం కలుగుతుందో దానికి నూరు రెట్లు అధికమైనటువంటి పుణ్యాన్ని కాంక్షించినటువంటి వాడనై ఇదిగో ఈ గంగ యందు నేను మునకలు వేస్తున్నాను అని చెప్పని సంకల్పం చెప్పుకొని స్నానం ఆచరించాలన్నారు. ఇంకా దీని తర్వాత ఒకవేళ ప్రయాగ క్షేత్రంలో కనుక స్నానం ఆచరిస్తున్నట్లయితే ఇది చాలా విశేషం. ప్రయాగలో ఈరోజు చేసేటువంటి స్నానం ప్రయత్నంతో అయినా సరే చేయవలసినటువంటిది. వచ్చేసారి రథసప్తమి నాటికైనా సరే సూర్యుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందడం కోసం అని చెప్పని ప్రయాగ క్షేత్రానికి వెళ్ళైనా సరే స్నానం చేయాలి. ప్రస్తుతానికి మానసికంగా ప్రయాగలో స్నానం ఆచరిద్దాం. సూర్యగ్రహణ కాళీక గంగా స్నాన జన్య ఫలకోటి గుణాధిక ఫలకామః ప్రయాగే త్రివేణీ సంగమే స్నానమహం కరిష్యే. సూర్యగ్రహణ సమయంలో గంగానదిలో స్నానం ఆచరిస్తే ఎంత పుణ్యం కలుగుతుందో దానికి కోటి రెట్లు అసంఖ్యాకమైనటువంటి పుణ్యాన్ని కాంక్షించినటువంటి వాడనై ప్రయాగ క్షేత్రంలో ఇగో ఈ త్రివేణి సంగమందు నేను స్నానం ఆచరిస్తున్నాను అని చెప్పని సంకల్పం చెప్పుకుని అప్పుడు స్నానం ఆచరించాలి. అలా స్నానం చేసేటప్పుడు శిరస్సున ఈ భుజాలపైన అర్కపత్రములు, జిల్లేడు ఆకులు, ఆ జిల్లేడు ఆకులు కూడా అయినంత వరకు తెల్ల జిల్లేడు ఆకులు అయి ఉండాలి. తెల్ల జిల్లేడు చెట్టుకు సంబంధించిన ఆకులు దొరకకపోతే అప్పుడు ఇతరత్ర అయినటువంటి జిల్లేడు ఆకులు అయినప్పటికీ కూడా శిరస్సును ఉంచుకొని స్నానం ఆచరించాలి. జిల్లేడు ఆకులు లభించని పక్షంలో మాత్రమే బదరీ పత్రములు, రేగు ఆకులు పెట్టుకోవాలి. రేగు ఆకులు కూడా లభించకపోతే అప్పుడు చిక్కుడు ఆకులు, ఈ మూడింటిని కూడా మనం స్వీకరించవచ్చు. అర్కపత్రములు, బదరీ పత్రములు, జిల్లేడు ఆకులు, తర్వాత మనకు ఉండేటువంటి రేవు ఆకుల గురించి మాత్రమే మనకి సంప్రదాయం చెప్తున్నది. అయితే ఎక్కడి నుంచి వచ్చిందో కానీ మనకి సంప్రదాయంలో ఈ యొక్క చిక్కుడాకులు కూడా జీర్ణాయి కనుక చిక్కుడాకులు ఏమో పెట్టుకోవచ్చు. ఈ ఆకుల్ని ఎందుకు స్వీకరిస్తున్నామంటే వీటికి ఉష్ణ స్వభావం ఎక్కువ, సూర్యకాంతిని అందిపుచ్చుకునేటువంటి శక్తి ఎక్కువగా ఉంది కనుక వీటిని శిరస్సును ఉంచుకొని సూర్యానుగ్రహం కోసం ఈ రోజున స్నానం ఆచరించాలి. అలా స్నానం ఆచరించేటప్పుడు యథాజన్మకృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి ఏతజ్జన్మకృతం పాపం యచ్చ జన్మ జన్మాంతరార్జితం మనో వాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ ఏ పునః ఇది సప్తవిధం పాపం స్నానాన్మే సప్త సప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హర మాకరీ సప్తమి అనేటువంటి సంకల్పం చెప్పుకుంటూ స్నానం ఆచరించాలి. శ్లోకాలు ఉచ్చరిస్తూ స్నానం ఆచరించాలి. కనీసం ఈ భావన చేస్తూ అయినా సరే స్నానం ఆచరించాలి అని అన్నారు. నాకు ఏవైతే ఏడు రకాలైనటువంటి పాపాలు జన్మ జన్మాంతరం నుంచి కూడా అంటిపెట్టుకుని వస్తున్నాయో అవన్నీ కూడా తొలగిపోవడానికి గాను ఇదిగో నేను ఈ మకర మాసంలో సూర్యుడు ఉండగా, అంటే మకర రాశిలో సూర్యుడు ఉండగా సప్తమి తిథి కలిగినటువంటి రోజున ఈ స్నానం ఆచరిస్తున్నాను అనేటువంటి అర్థం దీనిదనమాట. ఏత జన్మకృతం పాపం యచ్చ జన్మ జన్మాంతరార్జితం, ఈ జన్మలో చేసిన అలానే గత జన్మల్లో చేసిన మనస్సు చేత వాక్కు చేత శరీరము చేత చేసినటువంటి పాపాలు, జ్ఞానము వలన అంటే తెలిసి కానీ అజ్ఞానం వలన తెలియక కానీ చేసినటువంటి పాపాలు ఏడు విధాలుగా ఉండేటువంటివి ఏవైతున్నాయో ఇవన్నీ తొలగిపోవుగాక. శరీరముతో మనస్సుతో వాక్కుతో తెలిసి తెలియక ఈ జన్మలో గత జన్మలో చేసిన ఏడు విధాలైన పాపాలను తొలగించుకునటానికి ఈ స్నానమును ఆచరిస్తున్నాను అని చెప్పని ఆ స్నానాన్ని ఆచరించేసిన తర్వాత శుభ్రమైనటువంటి వస్త్రాలు కట్టుకొని ఏవైతే గొబ్బెమ్మలు మనం పెట్టుకున్నామో ధనుర్మాసం అంతా కూడా చక్కగా ఆచరణ చేసుకుంటూ వచ్చినటువంటి గొబ్బెమ్మలు ఉన్నాయో వాటిని గోడకి పిడకగా కొట్టి పిడకలు తయారు చేసి పెట్టుకున్నామో ఆ పిడకల మీద ఈ రోజున పాలు పొంగించి దాంట్లో పరవాన్నం తయారు చేసి దాన్ని సూర్యనారాయణమూర్తికి నైవేద్యంగా పెట్టాలి. అలా పాలు పొంగించేటప్పుడు పాల పొంగు ఏ దిక్కుగా పొంగుతోందో అటువైపు నుండి శుభం వస్తుంది అనేటువంటిది ఒక నానుడి. తూర్పు వైపుగా పాలు పొంగినట్లయితే కనుక సమస్తమైనటువంటి శుభాలు కలుగుతాయని చెప్పని, ఉత్తరం వైపుగా పాలు పొంగినట్లయితే కనుక ఐశ్వర్యం వృద్ధి చెందుతుందని చెప్తారు. దక్షిణం దిక్కుగా కానీ పశ్చిమం దిక్కుగా కానీ పాలు పొంగడం అంత శ్రేయోదాయకం కాదు అనేటువంటి పెద్దవాళ్ళ యొక్క వచనాలు ఉన్నాయి. అలా పాలు ఈ రోజున ఎలా పొంగినాయి అనేటువంటి దాన్ని బట్టి కూడా శకునం తెలుసుకుంటారు. ఆ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుందో శకునం తెలుసుకుంటారు. దాంట్లోనే చక్కగా బెల్లం వేసి బియ్యం వేసి పాయసం తయారు చేసి ఆ పాయసాన్ని ప్రత్యక్ష సూర్యనారాయణమూర్తికి నైవేద్యంగా అర్పణ చేయాలి. ఇది ఈరోజు చేయవలసినటువంటి విధాయక కృత్యం. అలా పాలు పొంగాలనుకున్నప్పుడు తూర్పు వైపు వంపుగా ఉండే విధంగా గిన్నెను పెట్టడం కానీ, లేకపోతే ఉత్తరం వైపు వంపుగా ఉండే విధంగా గిన్నెను పెట్టడం కానీ శ్రేయస్కరం కాదు. తమంత తాముగా అవి ఏ దిక్కుగా పొంగుతున్నాయో చూసుకొని దాన్ని బట్టి శకునం తెలుసుకోవాలి. దానికి ఉపయోగపడేటువంటి గిన్నె ఇత్తడి గిన్నెనే వాడాలి తప్ప స్టీల్ గిన్నెలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాడరాదు. ఈ జాగ్రత్త తీసుకోవాలి. అలా ఈ రోజున ఈ వ్రతాచరణ చేసేటప్పుడు మాఘస్య శుక్ల సప్తమ్యాం అచలాఖ్యం వ్రతం స్మృతం త్రిలోచన జయంతీయం సర్వపాపహరా స్మృత రథాఖ్యా సప్తమీ చేయం చక్రవర్తిత్వదాయిని అస్యాం సమశ్చ సమీతు ప్రతిమాం తైహీం అంటూ దీని గురించినటువంటి విశేషాలు చాలా విస్తారంగా చెప్పారు.
బంగారంతో రథమును, అందులో సూర్యనారాయణమూర్తిని, దానికి ఏడు గుర్రములను, ఆ ఏడు గుర్రముల యొక్క కళ్యాలు పట్టుకున్నటువంటి అనూరుడు అనబడేటువంటి రథసారథిని, వీటన్నిటిని కూడా చక్కగా స్పష్టంగా బంగారంతో తయారు చేసి ఒక వేదికను ఏర్పాటు చేసుకొని అందులో వస్త్రం పరిచి దాని మీద బియ్యం పోసి కలశస్థాపన చేసి ఆ కలశం మీద ఈ ప్రతిమ నుంచి చక్కగా పూజ చేసి దీన్ని దానంగా ఇవ్వాలి అని అన్నారు. అంత శక్తి లేనటువంటి వారు కనీసం ఈ రోజున సూర్యనారాయణ ప్రీతిగా సువర్ణమును దానం చేసినా కూడా సూర్యుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని చెప్పని. ఇలా ఈ వ్రతాన్ని ఆచరిస్తే దీనికి అచలాఖ్య వ్రతం అనేటువంటి పేరుట. దీని వలన చక్రవర్తిత్వం లభిస్తుంది అని అన్నారు. ఈ రోజుల్లో చక్రవర్తిత్వం అంటే లోటు లేకుండా జీవించడం అని చెప్పని మనం అర్థం చేసుకోవచ్చు. కోటి సూర్యగ్రహణములతో సమానమైనటువంటి పుణ్యముని ఇది కలగజేస్తుంది కనుక దీనికి భాస్కరీ సప్తమి అనేటువంటి పేరు కూడా ఉంది అని అన్నారు. అంతేగాక ఈ రోజున వ్రతం ఆచరించేటువంటి నిస్సంతానులైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి సంతానం కలుగుతుంది కనుక దీనికి సంతానప్రద వ్రతం అనేటువంటి పేరు కూడా ఉంది. పుత్రప్రదం వ్రతం చాత్ర ప్రాహాదిత్య స్వయం ప్రభు యో మాఘశిస సప్తమ్యాం పూజయన్యేన్మాం విధానతః తస్యాహం పుత్రతాం యస్యే స్వాంశేన భుసతోషితః అని సాక్షాత్తు సూర్యభగవానుడే చెప్పాడు. ఎవరైతే ఈ రథసప్తమి దినాన నాకు సంబంధించినటువంటి వ్రతాచరణ చేస్తారో వారందరికీ కూడా నేను పుత్రుని వరప్రదానంగా ఇస్తాను అని చెప్పని సూర్యవచనాలు ఉన్నాయి గనక ఈ రోజున చేసేటువంటి వ్రత ప్రభావం చేత సంతు కలుగుతుంది అని. అలా ఆరోగ్య వ్రతం అనేటువంటి వ్రతాన్ని కూడా ఈ రోజున ఆచరించాలి అని అన్నారు. ఈ ఆరోగ్య వ్రతాన్ని ఆచరించేటువంటి వారు షష్ఠి నాడు అంటే నిన్నటి రోజున భోజనం చేసి ఈరోజు పూర్తిగా ఉపవాసం ఉండి మళ్ళీ రేపటి రోజున భోజనం చేయాలి. ఈ రోజంతా కూడా సూర్యనారాయణ మూర్తిని పూజించాలి. అలా సూర్యనారాయణ మూర్తిని పూజించేటప్పుడు ఆదిత్య భాస్కర రవే భాను సూర్య దివాకర ప్రభాకరేతి సంపూజ్య ఏవం సంపూజ్యతే రవి అంటూ ఆదిత్య భాస్కర రవి భాను సూర్య దివాకర ప్రభాకర అంటూ స్వామివారికి సంబంధించిన నామములను ఉచ్చారణ చేస్తూ ఈ రోజంతా కూడా పరమ పవిత్రంగా గడపాలట. అనేన వత్సరం పూర్ణం విధినా ఏ అర్చయే ద్రవ్యం తస్యా ఆరోగ్యం ధనం ధాన్యం ఇహ జన్మం జాయతే పరత్ర చ శుభాం స్థానం యద్గత్వా ననివర్తతే అంటూ ఈ వ్రతం ఇలా ఒక సంవత్సర కాలం పాటు చేయాలి. ప్రతి మాసంలోనూ వచ్చేటువంటి రెండు సప్తముల్లో కూడా ఉపవసిస్తూ చక్కగా ఈ వ్రతాచరణ ఇలా చేసినట్లయితే ధనాన్ని, ధాన్యాన్ని, సంపదని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొందటమే కాకుండా మోక్షప్రాప్తిని కూడా వారు పొందగలుగుతారు అని చెప్పని మనకి పురాణాలు కూడా తెలియజేస్తున్నాయి. అటువంటి పుణ్యప్రదమైనటువంటి ఈ రోజున మనమందరం కూడా సూర్యారాధన చేసి తరించదముగాక అని ప్రార్థన చేస్తూ ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్క మార్గమనిద్దాం. వివాహం ఆలస్యం అవుతున్నది అని అనుకున్నప్పుడు పాటించుకోదగినటువంటి ఒక తేలికైన పరిహారాన్ని గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ పరిహారం స్త్రీ పురుషులు ఎవరైనా చేసుకోవచ్చు, కానీ స్త్రీలకు చాలా విశేషంగా ఉపయోగపడుతుంది. అయితే ఈ పరిహారం ఎప్పుడు చేసుకోవాలి అంటే నవమి తిథి ఉన్నటువంటి రోజున చేసుకోవాలి. మనకి నెలలో రెండు నవములు వస్తాయి. శుక్లపక్షంలో ఒక నవమి వస్తుంది, కృష్ణపక్షంలో ఒక నవమి వస్తుంది. దీనికి శుక్లపక్షంలో వచ్చేటువంటి నవమి తిథి ఉన్న రోజే కావాలి.
అంటే పౌర్ణమికి ముందు వచ్చేటువంటి నవమి. ఈ పౌర్ణమికి ముందు వచ్చేటువంటి నవమి తిథి ఉన్నటువంటి రోజున మీరు ఇంట్లోనే చక్కగా ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క పటం పెట్టుకోండి. అయినంత వరకు వల్లి దేవసేన సమేతంగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పటం అయితే ఇంకా మంచిది. వల్లి దేవసేన సమేతంగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటం పెట్టుకొని దాన్ని ఎదురుకుండా కూర్చొని ఓ రుద్రాక్షమాల తీసుకొని చక్కగా ఓం హ్రీం కుమారాయ నమః, ఓం హ్రీం కుమారాయ నమః, ఓం హ్రీం కుమారాయ నమః అని జపం చేయాలి. ఇంత మీరు చేయవలసింది. ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పటం తీసుకున్నారు, పూజ చేయండి, మీకు తోచిన ప్రకారంగా పూజ చేయండి. అయితే ఆ పూజలో మీరు వాడవలసినటువంటి పూలు ఏవైతే ఉన్నాయో పసుపు రంగుతో కూడినటువంటి పూలై ఉండాలి. స్వామివారికి వేసేటువంటి దండ పసుపు రంగు పూల దండ అయి ఉండాలి. స్వామివారికి పెట్టేటువంటి పూలు పసుపు రంగు పూలై ఉండాలి. ఇలా నూట ఎనిమిది పూసలు కలిగినటువంటి రుద్రాక్షమాల తీసుకొని మొత్తం మీరు ఇరవై ఒక్క మాలలు జపం చేయాలి. మొదటిసారి ఇరవై ఒక్క మాలలు అంటే సుమారుగా రెండు వేల ఒక్క వంద సార్లు జపం చేస్తారు. బాగా సమయం పడుతుంది, కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఓం హ్రీం కుమారాయ నమః, ఓం హ్రీం కుమారాయ నమః, ఓం హ్రీం కుమారాయ నమః అనుకుంటూ ఇరవై ఒక్క మాలలు చక్కగా జపం చేసేయండి మొదటిసారి. ఆ తర్వాత నుంచి ప్రతిరోజు కూడా వదిలిపెట్టకుండా పదకొండు మాలలు జపం చేస్తూరండి. అంటే రోజుకి పదకొండు వందల సార్లు. పదకొండు వందల సార్లు జపం చేయడానికి మీకు అట్టే ఎక్కువ వ్యవధి ఏం పట్టదు, ఒక ఇరవై నిమిషాలు పూర్తి అయిపోతుంది. ఓం హ్రీం కుమారాయ నమః, ఓం హ్రీం కుమారాయ నమః, ఓం హ్రీం కుమారాయ నమః అంటూ మనసులో చక్కగా జపం చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇలా ఆరు నెలల పాటు వదిలిపెట్టకుండా చేయండి. ఈ ఆరు నెలల్లోనే మీకు అయినంత వరకు మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. జాతకరీత్యా గ్రహ సంపత్తి అనుకూలంగా ఉండి, అంటే వివాహానికి అనుకూలమైనటువంటి కాలంలో మీరు ఉండి, వివాహానికి కావాల్సిన అర్హతలన్నీ ఉండి ఆలస్యం అవుతున్నాయి అనుకున్నప్పుడు ఈ పరిహారాన్ని కనుక మీరు చేసుకున్నట్లయితే మంచి ఫలితం వస్తుంది. ఎక్కడ కన్ఫ్యూజన్ లేదు. మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకి శుద్ధ నవమి తిథి కలిగినటువంటి రోజున చక్కగా వల్లీ దేవసేనా సమేతంగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఫోటో ఒకటి ఇంట్లో పెట్టుకొని రోజు కూడా పసుపు రంగు పూలతో పూజ చేస్తూ నవమి తిథి ఉన్నటువంటి ఒక్కరోజు మాత్రం ఇరవై ఒక్క మాలలు రుద్రాక్షమాలతోటి ఓం హ్రీం కుమారాయ నమః అంటూ జపం చేసి తర్వాత మరుసటి రోజు నుంచి కూడా రోజుకి పదకొండు మాలలు అంటే సుమారుగా పదకొండు వందల సార్లు ఓం హ్రీం కుమారాయ నమః అంటూ జపం చేస్తూ వచ్చినట్లయితే ఒక ఆరు నెలల పాటు వదిలిపెట్టకుండా వివాహపరమైనటువంటి ఆటంకాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇటువంటి తేలికైనటువంటి పరిహారాలతోటి విశిష్టమైనటువంటి అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.